కశ్మీర్పై బాంబుల దాడితో విరుచుకుపడినటువంటి పాకిస్తాన్కి గాలిలోనే బుద్ధి చెప్పింది మన ఎయిర్ ఫోర్స్. అయితే కింద భూమి మీద ఆర్మీ కూడా చాలా గట్టిగా బుద్ధి చెబుతుంది. మూడు రాష్ట్రాల యొక్క సరిహద్దులు పూర్తిగా మూసేసి ఎవడు ఎక్కడ కనిపించినా సరే అవతల నుంచి కాల్చి పడేయండి అని పూర్తి స్వేచ్ఛ ఇచ్చేశారు ఈ ఆర్మీకి. వాళ్ళు కాల్చి పడేస్తున్నారు. ఎందుకంటే 16 మంది మన పౌరుల్ని వాళ్ళు చంపేశారు. దానివల్ల అవతలోడు ఎవడైనా సరే పౌరుడా గిౌరుడా పక్కన పెట్టండి, కాల్చిపడేయండి అంటే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇద్దరిని కాల్చిపడేశారు. ఒక జవారుని అయితే అదుపులోకి తీసుకున్నారు. ఇది కాకుండా పాకిస్తాన్కి చెందినటువంటి F-16 fighter జెట్లని 3 కూల్చేసాయి మన త్రివిధ దళాలు. వీటిలో ఒక పైలట్ని అయితే అదుపులోకి తీసుకున్నారు. ఇది పఠాన్కోట్ సెక్టార్లో 2 F-16 fighter జెట్లు కూలిపోయి అందులో ఒక ఫైటర్ జెట్ని అయితే అదుపులోకి తీసుకున్నారు మన త్రివిధ దళాలు. ఇది కాకుండా మరొక చోట ఇంకొక F-16 fighter jet అయితే కూలిపోయింది. మొత్తానికైతే మన రాడార్ వ్యవస్థ చాలా అంటే చాలా, అంటే మన ఇజ్రాయెల్కి చెందినటువంటి మసూద్ కంటే మించిపోయిందని కూడా చాలామంది ప్రశంసలు తెలుపుతున్నారు. అంటే ప్రపంచం దృష్టిలో ఇప్పుడు అమెరికా, అలాగే రష్యా, భారత్, చైనా, ఇజ్రాయెల్ అయితే చాలా గట్టి వ్యవస్థగా అయితే చెప్పుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ చేసినటువంటి ఈ దాడి ప్రపంచం ఎప్పటికీ కూడా మర్చిపోదు. ముఖ్యంగా పాకిస్తాన్కి అది కాలరాత్రి, ఇంకెప్పటికీ కూడా నిద్ర పట్టదు. ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఇంటి దగ్గరే బాంబు దాడి జరిగింది. దాంతో మనోడిని ఎక్కడికి బంకర్లోకి తీసుకెళ్ళిపోయారు తలదాచుకోవడానికి. ఇప్పుడు విదేశాలకు వెళ్ళిపోవడానికి ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. ఇది పాకిస్తాన్ పరిస్థితి.